Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన ఛానల్లో అయితే మంతెన్ గౌడ్కి అయితే వచ్చున్నాము. ఇది ఒక దత్తక్షేత్రము. ఈ దత్తక్షేత్రము మనకి మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ మండలంలోని మంతెన్ గౌడ్లో ఉంటుంది. ఈ ప్లేస్కి మనం ఎలా రావాలి అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి మంతెన్ గౌడ్ మక్తల్ మండలం అనేసి. సో ఈజీగా మనకి మ్యాప్స్లో తెలుస్తుంది. మేమైతే కురుపురం వెళ్ళాము. కురుపురం రిటర్న్లో మేము ఈ ప్లేస్కి అయితే విజిట్ చేస్తున్నాము. సో ఈ వీడియో కనుక మీరు క్లియర్గా చూసినట్లయితే ఈ రాయి మీద ఇంకా రక్తపు మరకలు అలాగే కనిపిస్తుంటాయి. ఈ దత్తక్షేత్రం యొక్క వివరాలు మొత్తం మనకి గురు చరిత్రలోని అధ్యాయం 10లో మనం చదవచ్చు. ఇక్కడ చూసారా బ్లడ్ మార్క్స్ ఇవన్నీ కూడాను మాకు అక్కడ ఉన్న పూజారి ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తము. ఈ గురుచరిత్ర అధ్యాయం 10లో జరిగిన సన్నివేశాలు మొత్తం ఈ ఆలయంలో చూడవచ్చు. ఈ ఆలయం యొక్క చరిత్ర గనక చూసినట్లయితే మనకి వల్లభేశుడనే బ్రాహ్మణుడు వ్యాపారం చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. అతనికి కుటుంబం చాలా పెద్దది. కురుపురంలో అంతర్హితుడైనటువంటి శ్రీ పాద శ్రీ వల్లభ స్వామివారు తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మ రూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు ఆ స్వామికి భక్తుడయ్యారు. కథ వచ్చేసి మనకి గురు చరిత్రలోని అధ్యాయం 10లో ఉందని చెప్పాను కదా. సో ఎవరైతే పారాయణం చేశారో వాళ్ళకు ఖచ్చితంగా తెలుసు. గురుచరిత్ర పారాయణం ఎవరైనా చేయకపోయినట్లయితే ఖచ్చితంగా చేయండి. సో ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ఎవరైతే చేయలేదో ఖచ్చితంగా చేయండి, చాలా మంచి జరుగుతుంది. సో మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారు మొత్తం మాకు వివరించి మరీ చెప్పారు. ఇక్కడ కథ ఏంటి, గురుచరిత్ర అధ్యాయం 10 మొత్తం కూడా చెప్పారు. ఇంకా ఎక్కడెక్కడ స్వామివారు ఆ దొంగల్ని చంపారు, ఇంకా లోపల ప్లేసెస్ అన్నీ కూడా బాగా చూపించారు. ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే చాలా దగ్గర మనకి, సో ఖచ్చితంగా వెళ్ళండి. దత్త భక్తులైతే తప్పనిసరిగా చూడవలసినటువంటి ప్రదేశం ఇది. ప్రతి గురువారం కూడా ఇక్కడ పల్లకి సేవ చేస్తారు. ఇక్కడ కథలోకి వెళ్ళినట్లయితే వల్లభేషుడు ప్రతి సంవత్సరం కూడా నియమంగా ఒక్కసారైనా కురుపురం దర్శించి స్వామిని సేవిస్తూ ఉండేవారు. ఒకరోజు అతడు స్వామిని స్మరించి తనకి వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురుపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు 1000 మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నారు. మీరైతే ఈ వీడియోలో ఆలయం లోపల ఇంకా మెయిన్ గర్భగుడిలో కూడా ఎలా ఉంటుంది మొత్తం కూడా వీడియోలో అయితే అన్నీ క్యాప్చర్ చేశాను, మీరు చూస్తుండండి. ఇంకా ఈ ఆలయం అయితే నిర్మాణం పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇదైతే మెయిన్ గుడి, ఇదే ఇంకా మెయిన్ గుడి అన్నమాట. ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. కథలోకి వెళ్ళినట్లయితే అప్పటి నుంచి ఇంకా వల్లభేశుడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా కానీ అక్కడ స్వామి దయ వలన అతడు ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం రాసాగింది.
ఆ ఆలయంలో అతనే పంతులు గారు. అతను మొత్తం మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆల్మోస్ట్ 2 to 3 hours ఉన్నాం మేము అక్కడే. ఏ దత్తక్షేత్రం వెళ్ళినా కానీ ఫుడ్కైతే మాత్రం అస్సలు లోటు ఉండదు. ఖచ్చితంగా వాళ్ళే ఏర్పాటు చేసి మరి పెడతారు. ఆ రోజు కూడా మాకు ఎర్లీ మార్నింగ్ అయింది వెళ్ళేసరికి, ఆల్మోస్ట్ 8 అలా అయింది. సో అప్పటికప్పుడు మా కోసం వండి మరీ పెట్టారు. కథలోకి వెళ్ళినట్లయితే వల్లభేశునికి ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం రాసాగడం వలన అతను భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూటగట్టుకొని కురుపురం బయలుదేరాడు. ఆ వెళ్ళే దారిలో నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బు ఉన్నదని పసిగట్టి యాత్రికుల వేషాలు ధరించి అతనికి తోడైనారు. తాము కూడా ప్రతి సంవత్సరం కురుపురం యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతన్ని నమ్మించారు. ఇలా 2-3 రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశానికి చేరగానే ఆ దొంగలు అతనిపై పడి అతని తల నరికి అతని వద్ద ఉన్న ధనం అపహరించారు. తరువాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చేయాలని తలచి ఆ దేహాన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు. వల్లభేశుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాద వల్లభ అని కేక పెట్టాడు. అందువలన భక్త రక్షకుడైనటువంటి శ్రీపాద శ్రీ వల్లభులు జడలు, భస్మము, త్రిశూలము ధరించిన యతి రూపంతో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళని పొడిచి చంపాడు. అప్పుడు దొంగల్లో ఒకడు ఆయన పాదాలపై పడి, ప్రభు, నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణుని వెంబడించలేదు. నేను తెలియక వీరిని దారిలో కలిశాను. నిజానికి నేనెన్నడూ దొంగతనం చేసి ఎరుగను. సర్వసాక్షి అయినటువంటి మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది. స్వామి, నన్ను క్షమించి విడిచిపెట్టవలసిందని ఆయనను శరణు వేడాడు. స్వామి అతనికి అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దానిని వల్లభేశుని శరీరంపై చల్లి తెగిపడి ఉన్నటువంటి తలను మొండానికి అతికించమని ఆదేశించారు. అతడలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి వల్లభేశుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు. వల్లభేశుడు తిరిగి బ్రతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయం అయింది. అతని పక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేశునికి అంతకు ముందు జరిగిందేమీ గుర్తులేదు. అందువలన అక్కడ చచ్చిపడి ఉన్నటువంటి దొంగలను చూసి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు? నువ్వొక్కడివే ఎలా బతికి ఉన్నావు? ఇంత జరిగినా నువ్వొక్కడే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు. అప్పుడు అతడు, అయ్యా, ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి దైవలీల జరిగింది. అప్పుడు అతను వల్లభేశునికి ఇలా చెప్పారు, మనల్ని అనుసరించి వచ్చిన వారు దొంగలే గాని యాత్రికులు గారు. వారు నిన్ను చంపి నీ డబ్బు అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగల్ని చంపి నిన్ను బ్రతికించారు. నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు. ఆ మునీశ్వరుడు ఎవరో గాని సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు. అప్పుడు వల్లభేశుడు ఈ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీ పాదశ్రీ వల్లభ స్వామివారని తెలుసుకొని భగవంతుడైనటువంటి ఆయన దర్శనం తనకు లభించినందుకు వల్లభేశుడు ఎంతో పరితపించాడు. అతడు వెంటనే అమిత ఉత్సాహంతో ఆ ధనం తీసుకొని కురుపురం చేరాడు. అక్కడ తాను అనుకున్నట్లు 1000 మందికి గాక 4000 మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు. మీరు గనక ఈ వీడియోలో గమనించినట్లయితే మనకి గజేంద్ర మోక్షం యొక్క సన్నివేశం ఇక్కడ చూడవచ్చు. ఒక కొండరాయి ఏనుగుగాను, మరి ఒక రాయి మొసలి ఏనుగు కాలు పట్టుకున్నట్లుగాను, ఇంకొక రాయి గరుత్మంతుడి రూపంలో ఉంటాయి. మేము ఈ ఛానల్ ద్వారా అన్ని దత్తక్షేత్రాలు కూడా చూపించాలని కోరుకుంటున్నాము. ఈ కొండరాళ్ళను మీరు కానీ గమనించినట్లయితే ఒక కొండరాయి మొసలి, ఇంకో కొండరాయి ఏనుగు, ఇంకో కొండరాయి గరుత్మంతుడిగా గమనించవచ్చు. వీడియో కంటిన్యూ అవుతుంది, క్లియర్గా చూడండి.